సాఫ్ట్ పావ్, మసాలాల ఘాటు కలిసిన బాజీ, ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ గుర్తొచ్చే రుచి. ఈరోజు మీకోసం street food king pav bhaji ready చేసుకుందామండి. ఒక్క ప్లేట్లో రంగుల కూరగాయలు, ప్రతి బైట్లో సూపర్ టేస్ట్. ఇంట్లోనే టేస్టీగా pavbhaji ఎలా చేయాలో చూద్దాం రండి. నమస్తే అందరికీ, welcome to my channel. నేను ఇప్పుడు pavbhaji చేస్తున్నానండి. దానికోసం ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూను నెయ్యి వేసుకున్నాను. అది కొంచెం హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకుందాము. కొంచెం చిటపటలాడనివ్వాలండి, అంతవరకు కొంచెం వేడి చేసుకుందాం. అది కొంచెం జీలకర్ర వేగాక 2 ఉల్లిపాయలని సన్నగా తరిగి పెట్టుకున్నానండి, దాన్ని వేసేసుకుందాము. ఇది బాగా వేగాక ఒక క్యాప్సికమ్ కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను, దాన్ని కూడా వేసేసుకుందామండి. ఈ రెండు బాగా వేగనిద్దాము. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. ఏమి మనకి పావు బాజీలు కనిపించవు కదా, అలా దగ్గర పడేలా బాగా వేయించేసుకుందాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించేసుకుందామండి దీంట్లోనే కలిపి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకుందామండి. ఇదండి ఎలా వేగిందో, ఇలా వేగుతుంది కదా. ఇప్పుడు ఉప్పు కారం అవి వేసుకుందాము. దీంట్లో సరిపడా 1 స్పూన్ ఉప్పు వేసుకుందాము, తర్వాత చూసి వేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ కారం, కొంచెం పసుపు వేసుకుందామండి. అలాగే 2 స్పూన్ల ధనియా జీరా పౌడర్ వేసుకుందాము. ఒక అర స్పూను సబ్జీ మసాలా వేసుకుందాము. ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఇవన్నీ బాగా కలిసేలా కలిపేసుకుని ఒక్క 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందామండి. దీనికోసం నేను 2 బంగాళదుంపల్ని, 2 క్యారెట్లు, కొన్ని బఠానీలు తీసుకుని ఉడికించేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఈ కూరలో కలిపి దీన్ని అంతటిని ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇవన్నీ కనబడకుండా బాగా స్మాష్ చేసేసుకోవాలి. ఇందులో నీళ్లు తీసి పక్కన పెట్టుకున్నానండి, అవి తర్వాత కలుపుకుందాము. దీంట్లోకి మనకి కంసిస్టెన్సీ ఎలా వస్తుందో చూసుకుని దాన్ని బట్టి నీళ్లు పోసుకుందాం. మొత్తం అంతా ఇలా స్మాష్ చేసేసుకున్నాం కదా, దీన్ని ఒక్కసారి కలిపేసుకుని దీంట్లోకి 1 స్పూను కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకుందామండి. అలాగే 1 స్పూను pavbhaji masala కూడా వేసుకుందాం, సరిపడినంత వేసుకుందామండి. వీటితో పాటు బాగా వేగాక కలిపేసుకుని బాగా కలవాలండి. కలిసేలాగా కలిపేసుకుందాం.
ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకుని అది కలిసేలాగా బాగా కలిపేసుకుందాం. ఇది ఇలా వేగాక మనం తీసి పెట్టుకున్న బంగాళదుంపలు ఉడికించుకున్నాను కదండి, ఆ నీళ్ళని ఇందులో పోసేసుకుందాం. మూత తీసి చూద్దామండి ఎలా అయిందో. రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం పైన కొత్తిమీర గార్నిషింగ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేద్దాము. కాసేపటికి కొంచెం దగ్గర పడుతుంది కదా, ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయాలి. నేను పావు కోసం బొంబాయి లడీ పావుని తీసుకున్నాను. దీంట్లో పామ్ ఆయిల్ ఉండదండి. తీసుకుని దీన్ని ఇప్పుడు రెండుగా కట్ చేసుకుందాం, మధ్యలో గ్యాప్ ఇచ్చుకుని. నెయ్యి వేసుకున్నాను, అది కొంచెం హీట్ అయ్యాక ఈ పావును అందులో పెట్టేసుకుందామండి. ఇది కూడా బాగా వేగాలి. ఒకసారి ఇలా తిప్పుకుంటూ వేయించుకుంటే బాగా వేగుతుంది. పావు ఇలా వేగింది కదండి, నేతిలో బటర్లో వేయించుకున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుని ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకుందాం.
అంతేనండి, ఇంత రుచికరమైన pavbhaji మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీరు కూడా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.